వేడి వేడి samosa అంటే ఇష్టపడని వారుండరు. చల్లని సాయంత్రం వేళలో వేడి వేడిగా ఏదైనా తినాలనిపిస్తే టక్కున గుర్తొచ్చేది సమోసానే. samosa ఇప్పుడు ఒక ఎమోషన్లా మారింది. అలాంటి సమోసాకి ఒక రోజుందని మీకు తెలుసా? సెప్టెంబర్ ఐదున ప్రపంచ samosa దినోత్సవం. ఈ సందర్భంగా samosa గురించి కొన్ని ఆసక్తికర విషయాలు మీకోసం. మన దేశంలో ఎక్కడికి వెళ్ళినా samosa దొరుకుతుంది. వివిధ వెరైటీల్లో చేసిన సమోసాలు ఎక్కడికక్కడే ఆహార ప్రియుల నోరూరిస్తుంటాయి. భారతీయులంతా ఎంతో ఇష్టపడి తినే ఈ samosa మన దేశంలో మాత్రం పుట్టలేదు. ఇది పశ్చిమాసియా నుంచి మన దేశానికి వచ్చినట్లు చరిత్ర చెబుతుంది. గోధుమ లేదా మైదా పిండి మిశ్రమానికి స్థానిక మసాలాలు, ఉల్లిపాయలు, బఠానీలు, ఉడికించిన ఆలుదుంపలను జతచేసి తయారు చేస్తారు. ఒకప్పుడు కూరగాయలతో తయారు చేసే ఈ సమోసాల్లో నయా ట్రెండ్ కొనసాగుతుంది. మొదట ఉల్లి, చికెన్, మొక్కజొన్న గింజలు స్టఫ్గా యూజ్ చేసేవారు. ఇప్పుడైతే ఏకంగా బిర్యానీ, చాక్లెట్, చీజ్, పుట్టగొడుగులు, డ్రై ఫ్రూట్స్, గులాబ్ జామున్ ఇలా ఏదంటే అది స్టఫ్గా పెట్టి విభిన్న రుచులతో సమోసాలు తయారు చేస్తున్నారు.